ఏం
కొంచెం వెనక జరిగితే వాళ్ళందరూ కవర్ అవుతాయి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
ఏంటమ్మా, దగ్గరలో పెట్టు, కూర్చోక్క, లెగక్కర్లేదు.
అట్లా పెట్టుకో.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు ప్రతిపక్ష పార్టీలో పీసీసీ అధ్యక్షుడిగా అమ్మవారి దగ్గర నుంచి దర్శనం చేసుకొని పాదయాత్ర మొదలుపెట్టి ప్రజల పక్షాన మీ అందరి ఆశీర్వాద ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక ఈ అమ్మవారు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల కోట్లాది మంది ఆరాధ దేవత, వరదేవత, గిరిజనుల దైవం. ఆ గిరిజనుల దగ్గరికి మేము ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మవారి దగ్గరికి వస్తుంటాం. సామాన్యమైనటువంటి వ్యక్తి నుంచి ఈరోజు మన పోయిన సంవత్సరం అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా విప్పుగా వచ్చి తల్లికి దండం పెట్టుకొని పోయి ఈరోజు మంత్రిగా నేను రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా, అది గిరిజన శాఖ మంత్రిగా రావడం అమ్మవారి దయ. మరి అంతా అమ్మవారి దైవ కార్యక్రమంలో పూట ముఖ్యమంత్రి గారి ఆలోచనని మా ఇన్ఛార్జి మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఈ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు సీతక్క గారు, ఎండోమెంట్ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, మా అడ్వైజర్గా ఉన్నటువంటి శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీగా శైలజ మేడం గారు, సెక్రటరీ గారు, ఆల్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు, ఈ అందరం అధికారుల సమన్వయంతో ఇక్కడ గిరిజనుల పూజారుల యొక్క ఆలోచన పరంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి అందరిని సంప్రదించి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎప్పుడు మీకు తెలుసు, ఇక్కడ మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఈ స్థాయిలో కొన్ని సంవత్సరాల మీడియా దాంట్లో ఉన్నారు. ఒకరికి జాతర జరుగుతుంటే పనులు జరుగుతుంటాయి గత గత గవర్నమెంట్. ఇప్పుడు ఆ విధంగా జరగకుండా ఒక కటాఫ్ డేట్ లోపల కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పేసి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి బాధ్యతలు అప్పచెప్పినారు ముఖ్యమంత్రి గారు. వారి నేతృత్వంలో మేమందరం కూడా సమన్వయంతో ముందుకు తీసుకెళ్తామని మాట మనం చేసుకుని, సార్ మీడియా పరంగా కూడా మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఇది దైవ కార్యక్రమం, దయచేసి మీ అందరి సపోర్టు మా అమ్మవారి ఆశీస్సు మా అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ గొప్ప కార్యక్రమంలో అందరం అందరం భాగస్వామి ముందుకెళ్ళాలి. మన కార్యక్రమం, మన ప్రాంత కార్యక్రమం, మన అమ్మవారు మనల్ని చల్లగా చూసి మన తల్లి కోసం చేసే గొప్ప కార్యక్రమానికి ఆ ముఖ్యమంత్రి గారి ఆలోచనని ప్రభుత్వ పరంగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్న పూట ఇక్కడ ప్రజల యొక్క ఆలోచన పరంగా ఏదైతే గిరిజనులకు సంబంధించిన ఆ అమ్మవారు సమ్మాల సారలమ్మ తల్లి చల్లగా చూసే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు.